శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. కార్తీక పురాణము నిత్యపారాయణంలో భాగంగా పంతొమ్మిదవ రోజు పారాయణ చాతుర్మాస వ్రతము. శౌనకాది మునులందరికీ అంగీరసుడు చాతుర్మాస వ్రతం గురించి ఇలా చెప్తున్నాడు. ఒకసారి మహావిష్ణువు సన్నిధికి దేవముని నారదుడు వచ్చి నమస్కరించాడు. అప్పుడు శ్రీహరి చిరునవ్వు చిలికిస్తూ, నారద, త్రిలోకాలు ఎలా ఉన్నాయి అని అడిగాడు. అప్పుడు నారదుడు, లక్ష్మీ వల్లభ, లోక సంరక్షక, నువ్వెరుగని విషయాలు ఏమి ఉంటాయి? అయినా చెప్పమంటున్నావు కాబట్టి విన్నవిస్తున్నాను. లోకములో నరులు ఎవరి తీరున వారు మసులుతున్నారు. విద్యుక్త విధుల పట్ల శ్రద్ధ చూపకున్నారు. పుణ్యవ్రతాలు సైతము నిర్విఘ్నంగా పూర్తి చేయడం లేదు. పరనింద, అహంకారము పెచ్చు పెరిగాయి. మధుమాంసాదులు, నిషిద్ధ ఆహారాల పట్ల మోజు పెరిగింది. హింసకు, దుష్కృత్యాలకు పాల్పడుతున్నారు. అలాంటి వారిని కాపాడు తండ్రి అని అడిగాడు నారదుడు. శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై భూలోకానికి వచ్చి లోకాన్ని పరిశీలిస్తున్నాడు. వృద్ధ దంపతుల రూపంలో ఉన్న లక్ష్మీనారాయణులను నిరసించేవారు కొందరైతే, గౌరవించి అతిథి మర్యాదలతో ఆదరించేవారు మరికొందరు. వీరిని పట్టించుకోకుండా వారి వారి పనులలో లీనమై ఉండేవారు కొందరు. ఇలా ప్రజలు పలు రకాలుగా ఉంటుండగా రమామాధవుడు ఋషివాటికను చేరాడు. అక్కడ శౌనకాది మునులు వీరిని ఆహ్వానించి భక్తి శ్రద్ధలతో సేవిస్తున్నారు. వారిలో జ్ఞానసిద్ధుడైన యోగీంద్రుడు మాధవుణ్ణి గుర్తించి, స్వామి హృషికేశ, మధుసూదన, పుండరీకాక్ష, మీ రాకతో మేము మా ఆశ్రమము ధన్యత చెంది తరించాము. చరాచర జగన్నాటక సూత్రధారి, లోకాలు అతలాకుతలమై సత్కర్మలకు దూరమై ధర్మగ్లానికి లోనవుతున్నాయి. లోకాలు తరించే మార్గాన్ని ఉపదేశించు తండ్రి అని వేడుకున్నాడు. విష్ణువు సంతోషించి, జ్ఞానసిద్ధ, లోకశ్రేయస్సే ధ్యేయంగా ఉన్న నీకు రెండు వరాలను ఇస్తున్నాను, కోరుకో అన్నాడు. జ్ఞానసిద్ధుడు, దేవదేవ, ప్రాపంచిక వ్యామోహాల నుండి మమ్ములను దూరం చేయి, అలాగే నీ యందు మనస్సు లగ్నమయ్యేటట్లుగా అనుగ్రహించు అని వేడుకున్నాడు. మరి రెండవ వరం ఏమిటి అని అడిగాడు విష్ణువు. దురాచారము, పాపకర్మలు, స్వార్థపు చింతనలతో ప్రజలు ధర్మహీనులవుతున్నారు. అవి తొలగి ప్రజలు ధర్మచిత్తులై మసలుకొనే రీతిని కొనసాగించగల వ్రతాన్ని అనుగ్రహించు అని ప్రార్థించాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు, ఇందుకొక వ్రతము ఉంది. దీని వలన ప్రజలలో జాగరూకత, నిశ్చలత, నిర్మలత పెరుగుతాయి. ఆషాఢశుద్ధ దశమి నుండి కార్తీక శుద్ధ ద్వాదశి వరకు నాలుగు నెలలు లక్ష్మీదేవితో నేను పాలకడలిలో శయనించి ఉంటాను. నాకు నిద్రాసుఖాన్ని ఇచ్చే ఈ కాలము ప్రజలు మెలకువగా మసలుకోవడానికి తోడ్పడుతుంది. ఇది నాకు ప్రీతిదాయకమైన వ్రతము. నియమనిష్టలు అనుసరించి ఈ నాలుగు నెలలు చేసే చాతుర్మాస వ్రతము వలన పాపములు నశించి ప్రజలు తరిస్తారు. జరాభారము, ఆరోగ్యభంగము ఆదిగా ఉన్న జన్మబాధలు ఉండవు. పుణ్యప్రదమైన ఈ వ్రత దీక్షితులు ఆషాఢశుద్ధ దశమి నుండి శాకము, పెరుగు, ఆపై పాలు, పచ్చి దినుసులు విడిచిపెట్టాలి. క్రమక్రమముగా ఒక్కొక్క పదార్థాన్ని విడుస్తూ నియమిత ఆహారాన్ని తీసుకుంటూ పూజా పునస్కారాలతో ఈ నాలుగు నెలలు భక్తి తత్పరులై నన్ను సేవించిన వారికి ముక్తిని అనుగ్రహిస్తాను. నాకు నిద్ర, మెలకువ, సుషుప్తి అవస్థాత్రయములు లేవు. వీటికి అతీతుణ్ణి. భక్తుల నిద్రా పరిశీలనే నా నిద్రావస్థ. కనుక జ్ఞానసిద్ధ, నేను ఈ నాలుగు నెలలు నిద్రానెపముతో శయనించినా భక్తి గలవారిని పరిశీలిస్తూ ఉంటాను. త్రికాలములయందు స్తోత్రము చేయువారికి, నిశ్చల చిత్తముతో క్రమం తప్పకుండా నన్ను పూజించేవారికి నేను ప్రసన్నుడనవుతాను అని ప్రబోధించి శ్రీహరి వైకుంఠానికి వెళ్ళిపోయాడు. పాపులు, దుర్మార్గులు ఈ వ్రతం వలన సద్వర్తనులవుతారు. అన్ని కులాల వారు ఈ వ్రతాన్ని చేయవచ్చు అని అంగీరసుడు వివరించాడు. కార్తీక పురాణము పంతొమ్మిదవ రోజు పారాయణ సమాప్తము.